Welcome to G G L News.
Kurnool జిల్లా Yemmiganur లో వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు. చేనేతల కొరకు వైహెచ్ఎల్ యాప్ను లాంచ్ చేసిన మాజీ ఎంపీ బుట్టా రేణుక. కర్నూలు జిల్లా Yemmiganur లో వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ బుట్టా రేణుక ఆధ్వర్యంలో జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసిన కార్యక్రమం ప్రారంభించారు. నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్న చేనేతల కొరకు తన సొంత ఖర్చులతో వైహెచ్ఎల్ Yemmiganur హెరిటేజ్ లూమ్స్ యాప్ను బుట్టా రేణుక ఆవిష్కరణ చేసి ఈ యాప్ చేనేతలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో వివరించారు. అనంతరం మాజీ ఎంపీ బుట్టా రేణుక మాట్లాడుతూ గతంలో చంద్రబాబు అధికారంలోకి రావడానికి చేనేతలకు ఉచిత విద్యుత్, చేనేతలకు రెండు వేలు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ప్రజలను మోసం చేశారని, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఎన్నికల్లో చేనేతలకు ఉచిత విద్యుత్ ఇస్తానని అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా నేతన్నలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతున్నారన్నారు. అదే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చేనేతలకు ఇచ్చిన హామీలన్నీ ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారులకు ఖాతాలో వేశారన్నారు. ఇప్పటికైనా ప్రజలు ఈ కూటమి నేతలు చేస్తున్న మోసాలను ప్రతి ఒక్కరూ గమనించి రానున్న రోజుల్లో మనమంతా జగన్కు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చేనేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి అప్పుడు కూడా మనందరికీ ఆర్థిక సహాయం చేస్తా అన్నారు, మరి ఉచిత కరెంట్ ఇస్తా అన్నారు. ఇది ఏది కూడా ఇవ్వకుండా మనందరినీ మోసం చేశారు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే చెప్పి సంవత్సరం దాటిపోయిన తరువాత ఈ రోజు ఆయన చెప్పేది కేవలం మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు, మరి మగ్గం వేసుకునే వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తానని అంటున్నారు. ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, ఈ రోజే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ యాప్ ఇవాళ రిలీజ్ చేశాము. ఇది కేవలం మన Yemmiganur లో కొన్ని సమస్యని చూశాను, మార్కెటింగ్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా చిన్న అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఎవరైతే ఇంట్లో మగ్గాల మీద నేసుకుని వాళ్ళే వాటిని అమ్మాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడే ఒక ఆలోచనతో ఏదో చెయ్యాలి అన్న ఒక ఉద్దేశంతో ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి అన్న చెప్పారు క్లస్టర్స్ కావాలని. నేను ఎంపీగా ఉన్నప్పుడు క్లస్టర్స్ తీసుకుని వచ్చాను. అప్పుడు మనకి Yemmiganur లో ఆల్రెడీ క్లస్టర్స్ ఉన్నాయని చెప్పిన దానికి కోడుమూరుని క్లస్టర్ తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఒక ఎక్స్ ఎంపీగా నా ప్రయత్నం మరీ చేస్తాను. క్లస్టర్స్ తీసుకొచ్చేందుకు తప్పకుండా నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.